భాగంగా దాదాపుగా మనుబోలు ఫైనల్లో మనుబోలు గ్రౌండ్ టీం తలపడింది. మనుబోలు గ్రౌండ్ టీము ఫైనల్కి చేరింది. అదేవిధంగా రెండవ సెమీఫైనల్లో thank you, thank you sir. అదేవిధంగా స్థానిక యువ నాయకులు మోపూరు ధనుంజయ, జిత్తు ప్రసాదు, దామోదర్ రెడ్డిలను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాతగా వ్యవహరించారు. వారి తరఫున మనం ఇన్వైట్ చేశాం. వాళ్ళకి కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మన దాత కిరణ్ కుమార్ రెడ్డి దూతలుగా విచ్చేసినటువంటి అంబటి శ్రీనివాసులు గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జనసేన తరఫున
మనుబోలులో అలాగే ఏడబ్ల్యూ యూత్ నుంచి
ప్రశాంత్ 75 పరుగులు చేశాడు ప్రశాంత్ కొమ్మలపూడి.
T Venkatesh,
ఎటు వచ్చే బాబు? అంబటి శ్రీనివాసులు రెడ్డి అన్న సత్కరిస్తున్నాడు. అర్జుడు.
Akram Bhai, Ramana, Venkanna, Satish, MGCT Manubolu ground, Bharat AW youth నుంచి,
బండి కట్ట రవి, బల్లా రాయపాటి కిరణ్ కుమారు
సాయి మోహన్ MGCT Manubolu team నుంచి
సన్మానిస్తున్నాడు. తర్వాత సరిపోయారా? ఇప్పుడు ఎస్ఐ గారు వాహకులు సాయి చాలా కష్టపడ్డాడు. ఈ టోర్నమెంట్ నిర్వహణ అంతా సాయి ఒక్కడే భరించాడు. వాళ్ళతోటి వాళ్ళ టీం అందరికీ కంగ్రాచులేషన్. సరే సార్.
ఈరోజు Satish best batsman Prashanth,
Prashanth, best batsman Kommalapudi,
congratulations to Prashanth.
congratulation Prashanth. ఇటు వచ్చి పోయినసారి కూడా వాళ్ళే గెలిచారు సార్. ఓకే ప్రశాంత్, కంగ్రాచులేషన్. తర్వాత best bowler Seenu Kommalapudi.
Batting లో కూడా చక్కగా రాణించాడు. Congratulations Seenu.
Seenu best bowler Seenu Kommalapudi, congratulation Seenu. Series లో Seenu Kommalapudi player of the series.
ఈ సిరీస్ లో 77 పరుగులు సాధించాడు.
Seenu Kommalapudi.
అలాగే 10 వికెట్లు తీసుకున్నాడు ఈ టోర్నమెంట్ లో. టోటల్ గా ఓవరాల్ గా బెస్ట్ పర్ఫార్మెన్స్ సీనుది ఈ టోర్నమెంట్ లో. బెస్ట్
Manubolu
ఉంటాయి వికెట్ కీపింగ్ లో రాజేష్ కి చాలా చక్కగా కీపింగ్ చేస్తుంటాడు Rajesh. Congratulations Rajesh.
keeper Rajesh Manubolu, congratulation Rajesh. Best Manubolu fielder అన్న ఇస్తాను, వాళ్ళ కాడ ఇప్పిస్తా కానీ నేను. Best fielder K Srikanth Manubolu.
Congratulations Srikanth, చక్కటి క్యాచ్లు తీసుకున్నాడు ఫైనల్ మ్యాచ్ లో. ఈ టోర్నమెంట్ లో ఓవరాల్ గా మంచి ఫీల్డింగ్ ప్రదర్శన.
ఎప్పుడు Runners Manubolu ground team, congratulation to Manubolu team కి.
Congratulations to MGCT Manubolu runner up 2025 NSR memorial trophy runner up గా నిలిచినటువంటి Manubolu MGCT జట్టుకి కంగ్రాచులేషన్స్.
సార్. అదేవిధంగా ఈ దూతగా విచ్చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా షబ్బీరు 15,000 రూపాయలు రెండవ బహుమతిని అందజేస్తున్నారు. Thank you, congratulation Sai team, very good. Okay, మీరు వెళ్ళిపోండమ్మా.
చేజిక్కించుకున్నటువంటి HCC Kommalapudi, Kommalapudi HCC Kommalapudi NSR memorial cup 2025 winners Kommalapudi జట్టు. Congratulations to Kommalapudi.
Okay, అదేవిధంగా ఈ దూతగా విచ్చేశారు, ఆయన అందజేస్తారు. ఇదిగన్నా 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 20,000 రూపాయలను అంబటి శ్రీనివాసులు రెడ్డి గారు కెప్టెన్ కి ఎస్ఐ ద్వారా కలిసి అందజేస్తారు. Congratulation Prashanth and team.
Congratulation,
మరోసారి కంగ్రాచులేషన్. రెండోసారి కూడా విజేతలుగా నిలిచారు కొమ్మలపూడి టీము. దూతగా విచ్చేశారు, ఆయన అందజేస్తారు. ఇదిగన్నా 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 20,000 రూపాయలను అంబటి శ్రీనివాసులు రెడ్డి గారు కెప్టెన్ కి ఎస్ఐ ద్వారా కలిసి అందజేస్తారు. Congratulation Prashanth and team.
congratulation.
మరోసారి కంగ్రాచులేషన్. రెండోసారి కూడా విజేతలుగా నిలిచారు Kommalapudi team.
Okay, congratulations Kommalapudi.
Congratulations. అందరూ ఒకసారి కూర్చుంటే ఒక 2 నిమిషాల్లో ముగించేస్తాం. అలాగే మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Babu Mohan Das అన్ని ఎస్ఐ గారు సన్మానిస్తున్నారు. కంగ్రాట్స్ మీరు చాలా ముందుండి నిర్మించారు ఈ టోర్నమెంట్ ని. ఎక్కడ లోటుపాట్లు లేకుండా దగ్గరుండి ఈ టోర్నమెంట్ నిర్వహించడం.
మా senior home team player Satish Seenu గారికి చాలా కృతజ్ఞతలు. అలాగే మా హోమ్ టీం కెప్టెన్ రామ్మోహన్ అన్న గారు, ఎస్పీ మొబైల్ అధినేత, ఈరోజు స్టేజ్ మీదకి వచ్చారు.
ఏదైనా ఏది అవసరమైనా కానీ ముందుండి నడిపిస్తూ ఉంటుంది. ఈ ఫౌండేషన్ ద్వారా గ్రామంలో కానీ, అక్కంపేట కానీ, మనుబోలులో కానీ ఏదైనా ఎవరికైనా అవసరాలు ఏర్పడినా కానీ ఫౌండేషన్ ముందుండి చాలా బాధ్యతగా తీసుకొని నడిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ క్రికెట్ పోటీలు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ క్రికెట్ పోటీలు జరగడం వల్ల పిల్లలకు కూడా చాలా సంతోషంగా మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. గెలిచిన కొమ్మలపూడి టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రన్నింగ్ టీంకి కూడా, మనుబోలు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లకాయలు బాగా ఆడి ఇంకా మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటా ఉన్నాను. ఈ ఆటల వల్ల పిల్లకాయలకి మంచి సమయస్ఫూర్తి ఏర్పడతా ఉంటుంది. సార్ చెప్పినట్టు ఈ గ్రామంలోనే కాకుండా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎక్కడైనా కానీ పోటీలు జరిగినప్పుడు అందరూ వెళ్ళి పాల్గొని ప్రత్యేకంగా మన మండలానికి, మన గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you sir.
నమస్కారం. ఈ ఒక సంక్రాంతి సంబరాల్లో భాగంగా manubolu హై స్కూల్ నందు, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు ప్రతి సంవత్సరం చక్కగా పండగ వాతావరణాన్ని ఈ 12 రోజులు తీసుకొస్తుంటారు manubolu యూత్. దీంట్లో భాగంగా manubolu మండలంలోని 32 జట్లు పాల్గొనటం అది ఆషామాషా విషయం కాదు, చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మీ ఆరోగ్యంతో పాటు ఆట కూడా ఆడతారు కాబట్టి మీ ఆరోగ్యం, ఆట రెండు మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నిర్వాహకులకి మా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ముందుకొచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ చేయటం చాలా సంతోషమైన విషయం. దానికి సహకరిస్తున్న ఇక్కడ manubolu యూత్, మా బాబు వాళ్ళ టీం అంతా కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మేము రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఆల్రెడీ రాజకీయ పార్టీలని ఆడిపించున్నాం, పోలీసుల్ని, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఈ విధంగా స్వచ్ఛంద సంస్థలు అన్నీ ఇక్కడ అన్ని రకాలుగా. అందులో ఇంకొక విశేషం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మన 4 జిల్లాల టీచర్స్ క్రికెట్ కూడా మనం జరిపించున్నాం, ఓన్లీ ఉపాధ్యాయులు కూడా. ఆ కష్టాలు నాకు తెలుసు కాబట్టి ఏదైనా లోటుపాట్లు ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడికి చాలామందిని కూడా ఆహ్వానించున్నారు పెద్దలు. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా మీరు స్పోర్టివ్గా తీసుకొని ఇబ్బంది లేకుండా రేపు మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న కూడా లేకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మా manubolu ఎస్ఐ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే వాళ్ళ టైం వాళ్ళ చేతుల్లో ఉండదు. మనకు ఏదో పిలుస్తాము, ఏదో లేటుగా వస్తున్నారు అనుకుంటాం, కానీ వాళ్ళ టైం వాళ్ళ చేతుల్లో ఉండదు. కాబట్టి వాళ్ళకు కూడా మీరు అందరూ సహకరించాలి, అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మా ఎస్ఐ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా గెలుపొందిన విన్నర్స్కి, రన్నర్స్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీకేంటంటే మంచి బహుమతులు కూడా ఇక్కడికి ఇచ్చున్నారు. అదేవిధంగా క్యాష్ కూడా ప్రైజ్ కూడా అనౌన్స్ చేశారు, ఇందాకే విన్నాను నేను. మంచి శుభపరిణామం. దీన్ని మీరు స్ఫూర్తిగా తీసుకొని మంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఆడిచ్చి రేపు మంచి ఉద్యోగాలు, ఆటతో పాటు చదువు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా చదువు కానీ ఉంటే మీరు మంచి స్థాయికి పోయేదానికి మంచి అవకాశాలు ఉంటాయి. మీకు అందరికీ ప్రగతి సేవా సంస్థ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఒకవేళ ఓటములు చెందటం అనేది అది ఇంకా మనకు మంచిది. రేపు భవిష్యత్తులో మనం దాని మంచి స్థాయికి పోయేదానికి అవకాశం ఉంటుంది. పట్టుదల అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి మీరు క్రీడలని బాగా ప్రోత్సహించండి. అదేవిధంగా ఇలాంటి గ్రామాల్లో కానీ బయట కానీ ఎక్కడన్నా పెట్టేటప్పుడు మీరు ఖచ్చితంగా పాల్గొనండి. ఎందుకంటే స్నేహభావం ఎక్కువగా ఉంటుంది. ఈ చిన్న చిన్న మనసు భేదాలు లేకుండా స్నేహపూరిత వాతావరణం బాగుంటుంది. ఈ పండగల్లో కూడా ఇంతమంది అన్ని రకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే అదొక మంచి వాతావరణం, మంచిది కూడా, మనకు ఆరోగ్యానికి మంచిదన్నమాట స్నేహభావం. అందువల్ల ఇలాంటి ఆటలు ఇంకా జరిపించాలని, అందుకనే నేను కూడా ఒక విన్నర్స్కి రన్నర్స్కి ఒక 2 ప్రైజులు కూడా తెచ్చున్నా మీకు. ఎందుకంటే ఈ ఆట విషయం దాని స్పోర్ట్ నాకు తెలుసు కాబట్టి గత 18 ఏళ్ల నుంచి నేను ఈ టోర్నమెంట్లు చేస్తూనే ఉన్నాను కాబట్టి నాకు దీని విలువ తెలుసు కాబట్టి మీకు ఒక చిన్న ప్రైజులు కూడా తెచ్చున్నా. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఈ ఒక manubolu టీంకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టోర్నమెంట్ మనం ఎవ్రీ పెద్ద ఫెస్టివల్స్కి 10 డేస్ 15 డేస్ మనకి సెలవులు వచ్చినప్పుడు ఈ ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయడం చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసిన ఎక్స్పీరియన్స్ మేము చదువుకునేటప్పుడు మాకు కూడా ఉంటా ఉండేది. ఇది ఏంటంటే ఈ టైంలో ఇందాక చెప్పారు పెద్దలు, పండగ టైంలో అటు ఇటు వేరే వేరే తిరుగులు తిరగకుండా ఒక physical activity at the same time ఊరు అనేదానికి ఎప్పుడు కూడా ఒక బ్రదర్హుడ్. బాయ్ వినోద్ బాయ్, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనకి ఉండాలన్న ఉద్దేశంతో ఇలాంటి యాక్టివిటీస్ రన్ చేస్తూ ఉంటారు. సో ముందుగా ఇది రన్ చేసినందుకు గాను చాలా సంతోషదాయకంగా ఉంది. దానిలో భాగంగా మనకి ఇక్కడ 30+ టీమ్స్ ఇక్కడ పార్టిసిపేట్ అయ్యాయి. ఏ ఇష్యూస్ లేకుండా కూడా ఈ ఎంటైర్ సెషన్ మొత్తం మధ్యలో వర్షం పడి 1 or 2 days gap వచ్చినట్లుంది. ఆ టైంలో కూడా ఈ ఆర్గనైజర్స్ ఏదైతే ఉన్నారో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని ఈ ఆన్ టైంలో మళ్ళీ రేపు మార్నింగ్ నుంచి మనకి స్కూల్స్ రన్ అవుతూ ఉన్నాయి. మధ్యలో ఒకసారి వచ్చినప్పుడు ఈ స్కూల్స్ క్లోజ్ అయ్యేలోపు స్టార్ట్ అయ్యేలోపు ఈ టోర్నమెంట్ కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఆర్గనైజర్స్ చాలా చక్కగా దీన్ని ఫినిష్ చేశారు. ఏదైతే విన్నింగ్ టీం ఉందో కొమ్మలపూడి, హార్టీ కంగ్రాచులేషన్స్ తెలుపుతా ఉన్నాం. At the same time Manubolu home team రన్నర్స్గా నిల్చున్నారు. వీళ్ళిద్దరూ సేమ్ అని చెప్పని అంటూ ఉంటాం, అర్థమవుతుందా? ఈ గెలుపు ఓటములు అనేవి సెకండ్స్, రన్స్ వీటిలో క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాం. ఇవి శాశ్వతం కాదు, ఇవి స్పోర్టివ్ స్పిరిట్తో తీసుకోవాలి మనం. సో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని చెప్పి ప్రసాద్ రేపు సమ్మర్ అపాయింట్మెంట్ ఇచ్చున్నాడు క్రికెట్ టోర్నమెంట్కి. పెద్ద టోర్నమెంట్ కండక్ట్ చేయాలని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. ఈ ఇంతమంది యూత్, ఇంతమంది పెద్దలు గ్యాదర్ అయినారు కాబట్టి ఒక 2 పాయింట్స్ మా వైపు నుంచి కూడా మెన్షన్ చేయాలని చెప్పి ఉద్దేశిస్తూ ఉన్నాం. అవేంటంటే, ఒకటి, ఇప్పుడు ప్రజెంట్ మనకి రేపు భద్రతా మాసోత్సవాలు, ఇంతకుముందు రోడ్ సేఫ్టీకి సంబంధించిన వీక్ డేస్ ఫెస్టివల్ లాగా వారోత్సవాలు జరిగేవి. ఈ రోడ్డు భద్రతకు సంబంధించి ఇప్పుడు ఏమవుతుందంటే మాసోత్సవాలు అంటే ఒక 1 మంత్ కంటిన్యూగా రోడ్ సేఫ్టీకి సంబంధించిన అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఉండాలన్న ఉద్దేశంతో మనకి వీటికి సంబంధించిన అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయమని చెప్పి చెప్తా ఉన్నారు.
బాబా బాబా మాట్లాడు, మాట్లాడి.
దీనిలో భాగంగా మనం ఇంతకుముందు గతంలో నేను వచ్చిన కొత్తలో ఇక్కడ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాం, హెల్మెట్ ర్యాలీ.
హై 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 తిప్పరా.
అప్పుడు manubolu నుంచి మనకు ఒక మంచి రెస్పాన్స్ వచ్చింది స్టార్టింగ్ ఇనిషియేషన్. అప్పుడు సార్ ఎస్పీ సార్ కూడా ఫస్ట్ హెల్మెట్ ర్యాలీ అప్పుడు మనమే చేస్తున్నాం. సారు స్పెషల్గా అభినందించారు. అట్లాగే మనకు 3 డేస్ బ్యాక్ వీరంపల్లిలో కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు హెల్మెట్ ర్యాలీ. సో హెల్మెట్ ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి పొద్దున్న లెగిస్తే మనం హైవే ఉంది మనకి స్ట్రెచ్ ఒక 15 kilometers within the limits of Manubolu ఉంది. అట్ the same time మనకి నేషనల్ హైవే అంటే పొద్దున్న లెగిస్తే నెల్లూరు వెళ్తూ ఉంటాం, గూడూరు వెళ్తూ ఉంటాం. ఈ పర్సనల్ సేఫ్టీకి సంబంధించి మనం ఫాలో అవ్వాల్సిన ప్రతి విధిగా ఫాలో అవ్వకపోతే మనం భోగి రోజు మీ అందరికీ తెలుసో లేదో కాగితాలపూర్ దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. వాళ్ళిద్దరికి బాబా ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, 9 years 12 years పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరికి నెల్లూరులో హోటల్లో వర్క్ చేస్తూ ఉంటారు. పండగ వచ్చిందని చెప్పి ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఇంటికి తిరిగి బయలుదేరితే తిరిగి వచ్చే క్రమంలో అజాగ్రత్త అనేది మనల్ని తిరిగి రాని లోకాలకు తీసుకెళ్తుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ నెల్లూరు వెళ్ళే వైపు నుంచి ఈ చెన్నై వెళ్ళే వైపుకి ఎక్కడ బ్రేక్ టచ్ చేయలేదు. ఇప్పుడు లైన్ మారుతూ ఉంటేనే మనం ముందు వెనకాల చూసుకొని లైన్ మారాలి. ఎల్లో మధ్యలో ఈ రూల్స్ అనేవి తెలియాలి అనేది. అందుకే మనకి హైవేలో మధ్యలో మిడిల్ వైట్ లైన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ఆర్టీఓకి సంబంధించిన వాళ్ళు కానీ రోడ్ సేఫ్టీకి సంబంధించిన రూల్స్ కానీ డీటెయిల్డ్గా మనం ఎప్పుడైనా డిస్కస్ చేసే క్రమంలో మనం డిస్కస్ చేసుకుందాం. ఎక్కడ మనకి ఆగి చూసుకోవడం కానీ ఏం లేకుండా ఈ నెల్లూరు వెళ్ళే వైపు నుంచి ఇలా వచ్చి చెన్నై లైన్లోకి జాయిన్ అయ్యాడు. అటుపక్క నుంచి ఒక లారీ ట్యాంకర్ వస్తూ ఉండింది. ఆ ట్యాంకర్ అనుకోకుండా ఆ ట్యాంకర్ తగిలింది, ఇద్దరు అక్కడికక్కడే మరణించారు. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండి ఇద్దరికి హెడ్ ఇంజురీస్ అయ్యాయి. సో మంచి హెల్మెట్స్ కానీ ఉండుంటే వాళ్ళకి, వాళ్ళ లైఫ్కి, వాళ్ళ కుటుంబానికి ఈరోజు వాళ్ళు లేరు అనే ఒక విషాద సంఘటన జరగకుండా ఉండేది. సో హెల్మెట్స్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ధరించండి. హెల్మెట్స్ తర్వాత మనకు ఉండాల్సింది ఏంటంటే లైసెన్స్.
18 ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కళ్ళు విధిగా లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పానంటే మనకి రావాల్సిన లీగల్ బెనిఫిట్స్ అన్నీ కూడా వన్ లైసెన్స్ ఉంటేనే మాత్రమే మనం పొందడానికి అవకాశం ఉంటుంది. సో లైసెన్స్ లేని ఎడల మనకి ఏం జరిగినా ఏం చెందినా కూడా మన వల్ల ఎవరన్నా నష్ట ప్రాణాలు కోల్పోయినా ఏదన్నా జరగరాని హాస్పిటలైజ్ అయినా కూడా వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ రావు. అట్ the same time మనకి కూడా ఎటువంటి ఉపయోగం ఉండే విధంగా ఉండదు అది. సో లైసెన్స్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అండ్ మూడోది వచ్చేసి వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్. అందులో ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇన్సూరెన్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇన్సూరెన్స్ మనం ఎందుకు కట్టాలి అని మనకి ఇండియాలో ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ చాలా తక్కువ ఉంటుంది. హార్డ్లీ ఒక 5% 10% లోపే ఉంటుంది. ఇన్సూరెన్స్ మనకెందుకు మాకెందుకు అని చెప్పని అనుకుంటాం. సో అలా కాదు, ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో టర్మ్ ఇన్సూరెన్స్కి మనిషికి ఒక సార్ట్ ఆఫ్ సెక్యూరిటీ, లైఫ్కి సంబంధించిన భరోసా ఏ విధంగా అయితే ఇస్తుందో హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, అలాగే వెహికల్ ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటే అందరూ ఏం చేస్తారంటే తక్కువలో పోతుందని చెప్పి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో 2000 3000 పోతుందని చెప్పి అనుకుంటాను. నేను అనేది ఏంటంటే ఒక కారు ఉంది సపోజ్, సంఘటనలో ఎక్కడ ఎవరికి పునరావృతం కాకుండా, at the same time drunk and drive, మనకి తాగి బండి నడుపుతూ ఉంటే తాగి నడిచితే కష్టంగా ఉంటుంది. అలాంటిది బండి నడుపుతూ ఉంటే మన లైఫ్లో రిస్క్లో పెట్టుకోవడం కాకుండా అవతల వాళ్ళ లైఫ్లు కూడా రిస్క్లో పడేసే వాళ్ళం అవుతాం. సో డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు గమనిస్తున్నారో లేదో ఎవ్రీ డే మాకు వీటికి సంబంధించిన స్పెషల్ డ్రైవ్లు నడుస్తూ ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ కంపల్సరీగా కేసెస్ బుక్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు మా వైపు నుంచి తప్పకుండా ఫాలో అవుతారని చెప్పి స్పెషల్గా చెప్తూ ఈ ఎంటైర్ క్రికెట్ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి, దీనికి స్పాన్సర్ చేసిన వాళ్ళకి, ఇక్కడ అటెండ్ అయిన పెద్దలకి, పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులకి, విన్నర్స్కి, రన్నర్స్కి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి manubolu ఆర్గనైజర్స్కి, ఈ టోర్నమెంట్కి స్పాన్సర్గా వ్యవహరించినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు ముందుగా. అట్లాగే మా హెచ్సిసి హనుమాన్ క్రికెట్ క్లబ్ తరపు నుంచి మా ప్లేయర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ గెలిచిన దానికి చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మా పిల్లలందరూ బాగా పర్ఫార్మెన్స్ చేసి ఈ టోర్నమెంట్ గెలుచుకొని మా ఊరికి పేరు తీసుకెళ్తున్నాము. ఇలాగే ఎన్నో టోర్నమెంట్లు గెలవాలని చెప్పేసి మా టీం ప్లేయర్స్ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.